దూది రైతుల దుఃఖం. ఇటీవల కురిసిన వర్షాలు పత్తి సాగు చేసిన రైతులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. పత్తి తీసే సమయంలో వర్షాలు కురుస్తుండటంతో పలిగిన పత్తి తడిసిన రంగు మారుతుండగా, మరోవైపు పలిగిన ఊర్లలోకి వర్షపు నీరు చేరి కుళ్ళిపోతుంది. రంగు మారిందనే సాకుతో వ్యాపారులు గణనీయంగా పత్తి ధరలు తగ్గించి కొనుగోలు చేస్తుండటంతో రైతులు ఒక్కొక్క క్వింటలకు 1500 నుంచి 2000 వరకు నష్టపోతున్నాడు. హై ఫ్రెండ్స్, అందరికీ నమస్కారాలు. ఈరోజు మీ ముందు సరికొత్త టాపిక్తో వచ్చాను. సో ఈసారి అయితే చాలా వర్షాల వల్ల అయితే చాలామంది రైతులు అయితే నష్టపోతున్నారు. పత్తి సరిగా పండినా కూడా ఇంట్లో వర్షాలు వచ్చి మళ్ళీ చేనులో పత్తి ఉండగా వర్షం పడి రంగు మారి అండ్ ధర కూడా కాస్త తగ్గింది. దాని గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఫ్రెండ్స్, ఒక్క రైతుకు క్వింటాలకు 1500 నుంచి 2000 వరకు నష్టపోతున్నాడు. సరైన దిగుబడి లేక పంట చేతికి వచ్చే సమయంలో ధర పడిపోవడంతో వంటి కారణాలతో గత 4-5 ఏళ్లుగా పత్తి రైతులకు నష్టాలు చూస్తున్నారు. ఈ ఏడాదైనా కాలం కలిసొచ్చి కష్టాలు గట్టెక్కిన ఆశతో ఉన్న రైతులను వరుసగా కురుస్తున్న వర్షాలకు కలవరపెడుతున్నాయి. ప్రభుత్వం పత్తి క్వింటాలకు 7500 రూపాయల మద్దతు ధర ప్రకటించింది. అయితే కొన్ని జిల్లాల్లో ఇప్పటి వరకు సీసీఐ వారు కొనుగోలు కేంద్రాలను ప్రారంభించలేదు. దీంతో వ్యాపారులు రైతులు ఇళ్ల వద్దకు వచ్చి గత నెలలో క్వింటాలకు 7000 నుంచి 7200 వరకు చెల్లించారు. ఇటీవల కురిసిన వర్షాలకు పత్తి తడిసి రంగు మారిందనే సాకుతో వ్యాపారులు 5000 నుంచి 5300 తగ్గించి కొనుగోలు చేస్తున్నారు. దీంతో పలువురు రైతులు చేసేదేమీ లేక నేరుగా పత్తి మిల్లులకు వద్ద తీసుకెళ్లి 5800 నుంచి 6000 వరకు ధర పోతుందన్నారు. దీంతో రైతులు క్వింటాలకు 1500 నుంచి 2000 వరకు నష్టం చూడాల్సి వస్తుందని రైతులు వాపోతున్నారు. ఎకరానికి 40,000 వరకు ఖర్చు. సీజన్ ప్రారంభంలో వర్షం కొంత ఆలస్యంగా కురిసినా జూలై, ఆగస్టు నెలల్లో కురిసిన వర్షాలు పత్తి రైతులను ఊరటిచ్చినాయి. అదేవిధంగా సెప్టెంబర్ మొదటి వారంలో కురిసిన వానలు పత్తి చేలుకు అదనంగా ఉపయోగపడ్డాయి. అనంతరం కురిసిన వర్షాలతో చేలలో నీరు నిల్వ ఉండి తేమ అధికమై దీంతో పంటకు వేర్ల కుళ్ళు, చీడపీడలు ఆశించాయి. అయినా రైతులు సరైన సమయంలో యజమాన పద్ధతులు పాటించి సమస్యను అధిగమించారు. దీంతో రైతుకు ఒక్క ఎకరాకు 30,000 నుంచి 40,000 వరకు ఖర్చు చేశారు. పలు గ్రామాల్లో వ్యాపారులు వచ్చి 5300 రూపాయలు చెల్లిస్తున్నారు. క్వింటల్ సీసీ మద్దతు ధర 7500 రూపాయలు ఉండగా వర్షానికి తడిసి రంగు మారిన సాగుతో తక్కువ ధర కొనుగోలు చేస్తున్నారు.